ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో శుక్ర సంచారం కారణంగా త్వరలోనే ఈ మూడు రాసుల వారికి గోల్డెన్ టైం అనేది మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అయితే రాశి చక్రంలోని ఏ మూడు రాసుల వారికి త్వరలోనే అద్భుతంగా శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుంది. అలాగే వారికి ఏ రకంగా ఈ ప్రభావం అనేది వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది. అయితే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ యొక్క మూడు రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతున్నదని పండితులు తెలియజేస్తున్నారు. అయితే శుక్ర మహర్దశ కారణంగా ఏ మూడు రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారనున్నది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే సహజంగా గ్రహాల యొక్క మార్పు అనేది అన్ని రాసుల వారి యొక్క జీవితాలపై ప్రభావవంతమైన పెను మార్పులను చూపిస్తూ ఉంటుంది. ఇక గోచార గ్రహంలో అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కూడా వివిధ రాసుల వారిపైన విశేషమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహం శుక్రగ్రహం. ఈ యొక్క శుక్రగ్రహం సంచారం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాసుల వారికి గోల్డెన్ డేస్ని అద్భుతంగా తీసుకురాబోతుంది. ఇక ఈ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశతో ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు అదృష్టవంతమైన రోజులు వీరి జీవితంలో రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాసుల వారి జీవితాన్ని అద్భుతంగా మారబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ కారణంగా అదృశ్యాన్ని విశేషంగా విపరీతంగా పొందుకోబోతున్న మూడు రాసుల వాళ్ళు మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్ర మహర్దశ ప్రభావంతో ఇరవై సంవత్సరాల పాటుగా కెరీర్ పరంగా వ్యాపార విస్తరణ అనేది ఎంతో అద్భుతంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఉండబోతుంది. ఈ సమయంలో వీరి ప్రేమ జీవితం గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కాని వ్యక్తులకు పెళ్లిళ్ళ సంబంధాలు కుదిరి వివాహాలు జరుగుతాయి. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి కూడా సంపూర్ణమైన వంటి ప్రేమను పొందుతారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారు మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని చూడబోతూ ఉన్నారు, అలాగే పొందుతారు. ఇక రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉంటుందో వృషభ రాశి వారికి కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా శుక్ర మహర్దశ ప్రభావంతో ఎంతో అద్భుతమైన కాలం అనేది రాబోతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క శుక్ర మహర్దశ వల్ల మీ యొక్క ప్రేమ జీవితం, వైవాహిక జీవితం, వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం ఆధ్యాత్మిక అన్వేషణకు శక్తిని ఇస్తాయి. తద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఇక ప్రస్తుతం బృహస్పతి యొక్క సంచారం మీ రాశిలో ఉన్న కారణంగా అభివృద్ధి వైపుగా మీ జీవితం నడుస్తూ ఉంటుంది. రాబోయే ఇరవై సంవత్సరాల పాటు ఈ యొక్క శుక్రమహర్దశ సంచారం వల్ల శుక్రమహర్దశతో మీకు అడుగడుగున ఆనందాలను, ఐశ్వర్యాలను ఇస్తూ ఉంటుంది. అయితే కొన్ని గ్రహాల మార్పుల కారణంగా మీకు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఈ శుక్రమహర్దశ వల్ల అవన్నీ కూడా కొట్టుకుపోతున్నాయని చెప్పవచ్చు. అన్ని సంబంధాలు బలపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగ జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే గణనీయమైన పురోగతికి సంబంధించినటువంటి అవకాశాలు ఎన్నో మీ కళ్ళ ముందుకు వస్తాయి. ఇక విద్యార్థులకు కూడా వేగవంతమైన అభివృద్ధిని ఈ సమయంలో ఉంటుంది. మీరు చేస్తున్న అన్ని పనులు అద్భుతమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఇక శుక్రగ్రహం యొక్క సంచారం మీ జీవితంలో ఉండే అడ్డంకులను తొలగింపజేస్తుంది. మీ జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతుందని చెప్పొచ్చు. ఇక శుక్రమహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి సింహరాశి. ఇక సింహరాశి జాతకులకు శుక్రుడు యొక్క ప్రభావం వీరికి శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా శుక్ర గోచారం వల్ల ఈ యొక్క సింహరాశి జాతకులకు సోదరి సోదరుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ అందుతుంది. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందు నిలుస్తారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదృష్టం మీ మింగుట్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుని గోచారం వల్ల మరికొద్ది గంటల్లో ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా మార్పులు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ శుక్ర మహర్దశ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ఈ శుక్ర మహర్దశ యోగం వల్ల అన్నింట శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. ఇక శుక్ర మహర్దశ కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితమైన విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఇక శుక్ర మహర్దశ కారణంగా ఈ రాశి వారికి కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. ఇక కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఇక కుంభరాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలలో కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేస్తున్నటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇంట్లో, సమాజంలో, బంధువులో మీకు పేరు ప్రఖ్యాత విపరీతంగా పెరుగుతాయి. ఇక విద్యార్థులకు విద్యార్థుల చదువులపైన ఈ సమయంలో ఫోకస్ పెడతారు. అలాగే మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఇక విదేశాల్లో ఎవరైనా ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళి స్థిరపడాలనుకుంటున్న వారికి ఈ సమయం అంత శుభ సూచకంగా కనిపిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ మీరు స్థిరపడతారు. అలాగే అక్కడ కూడా మీరు సానుకూలమైన ఫలితాన్ని పొందుకుంటారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది.
ఇక శుక్రమహర్దశ కారణంగా ఈ మూడు రాశుల వారు ఏకంగా ఇరవై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ మూడు రాశుల్లో మీ రాశి ఉంటే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.